హలో అండి, welcome to my channel Charitha's Creative World. అందరికీ నమస్కారం అండి. ఇవాల్టి మన వీడియోలో శరీరానికి చలువ చేసే పెసరపప్పును టమాటా కాంబినేషన్లో కర్రీ చేసి చూపించబోతున్నాను. కర్రీ చాలా బాగుంటుందండి. ఈ కర్రీని మనము రైస్, చపాతీ, పుల్కా దేనితోనైనా తీసుకోవచ్చు. స్పెషల్గా రైస్తో తీసుకోవాలి అనుకుంటే పచ్చి పులుసు లేదా చారు కాంబినేషన్లో ఈ కర్రీని రైస్కి తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మరి ఇలాంటి ఈ కర్రీని ఎలా తయారు చేయాలో ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. ఇక్కడ నేను ఒక 3/4 కప్పు పెసరపప్పును తీసుకొని వాటర్ వేసి శుభ్రంగా 2 టైమ్స్ కడిగి అందులో వాటర్ వేసి పక్కన పెట్టేశాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అది వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేశాను. అవి బాగా వేగాక అందులో అర స్పూన్ జీలకర్ర వేశాను. తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. ఒక 5-6 వెల్లుల్లిపాయల్ని బరకగా దంచి వేశాను. వెల్లుల్లి లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగిన మెంతికూరను వేశాను. మెంతికూరను ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి, లేదంటే చేదొచ్చేస్తుంది. మెంతికూర హెల్త్కి చాలా మంచిదండి. ఆయిల్లో బాగా ఫ్రై చేస్తే మెంతికూర కర్రీ టేస్ట్ బాగుంటుందండి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. ఇక్కడ ఆనియన్ త్వరగా మగ్గాలంటే సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. ఇప్పుడు మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని క్యాప్ పెట్టేసి టమాటాను ఆనియన్ని మగ్గించుకోవాలి. ఆనియన్ టమాటా మరీ మగ్గాల్సిన అవసరం ఏమీ లేదండి, ఎందుకంటే మనం పెసరపప్పుని కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేస్తాం కాబట్టి. ఇలా టమాటాని ఆనియన్ని బాగా కలిపిన తర్వాత క్యాప్ పెట్టేసి కొద్దిగా మగ్గించుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక 3/4 స్పూను పసుపును వేస్తున్నానండి. పసుపును వేసిన తర్వాత మిశ్రమాన్ని అంతటిని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా కడిగి నానబెట్టినటువంటి పెసరపప్పుని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి.
పెసరపప్పుని ఆయిల్లో ఫ్రై చేసి కర్రీ చేయడం వల్ల చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఈ పప్పులో ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ పప్పుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 2 గ్లాసెస్ వాటర్ని వేసాను. మరీ మెత్తగా కావాలి అనుకుంటే ఇంకొన్ని వాటర్ పడతాయండి. నేనైతే ఒక 80% వరకు మాత్రమే కుక్ చేస్తాను. వాటర్ వేసిన తర్వాత మిశ్రమాన్ని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత క్యాప్ పెట్టి హై ఫ్లేమ్లో పప్పు సగం వరకు ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా క్యాప్ తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారా, ఇక్కడ మనకు వాటరు తగ్గిపోయాయి, అంటే పప్పు సగం వరకు ఉడికినట్టే. ఒకసారి చేతితో కొంచెం పప్పును తీసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఉడికి ఉండాలి, పూర్తిగా కాదు, పూర్తిగా ఉడికించొద్దండి. సగం వరకు పప్పు ఉడికిన తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక 2 స్పూన్ల కారాన్ని వేశాను, 1.5 స్పూన్ ఉప్పును వేశాను. తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి వేశాను. ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి పప్పులో బాగా కలిసిపోయేలాగా మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇలా మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత క్యాప్ పెట్టి మళ్ళీ ఒక 2-3 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. అప్పుడు ఉప్పు కారం పప్పుకి బాగా పట్టుకుంటుంది.
చూసారా, ఇక్కడ మనకి పప్పు 80% వరకు ఉడికిపోయింది. ఇంకా చివర్లో కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి మిశ్రమాన్ని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ టమాటా పెసరపప్పు కర్రీ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Bye అండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.